Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. Guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I am a magnet for all success. Thank you universe, gratitude. Guys, ఏంటి ఈరోజు టాపిక్? ఎస్, తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమై ఉండాలి ఈ పాటికి ఈరోజు టాపిక్ ఏంటి అని. అందరికీ తెలిసిన విషయమే, కానీ నా వర్షంలో కొంచెం తెలియని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్దామని అనుకున్నాను. సో వెళ్ళిపోదాం. అండ్ రీడింగ్ ఏంటి అంటే, ఈరోజు ఫుల్ మూన్ నడుస్తూ ఉంది అండ్ అలాగే Eclipse నడుస్తూ ఉంది. Eclipse అంటే రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈరోజు ఈవినింగ్ 9:40 నుంచి స్టార్ట్ అవ్వబోతూ ఉంది. 11:44 దాకా ఉంటుంది ఈ చంద్రగ్రహణం నైటు. సో ఇదంతా నడుస్తూ ఉంది ఈరోజు. అండ్ ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో ఈరోజు మీ person feelings guys, emotions high and low అయిపోతూ ఉంటాయి పర్టికులర్గా ఈరోజు. నిన్న నేను మన వీడియోలో ఆల్రెడీ ఈరోజు ఎలా ఉంటుందని కూడా చెప్పాను. అండ్ ఎమోషనల్లీ హై అయిపోతారు కొంతమంది, పాస్ట్ మెమరీస్ గుర్తుకు వచ్చి బాధపడుతూ ఉంటారు. ఓకే, అండ్ క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు, ఏంటి నేనేంటి అనేలాగా ఈరోజు పర్టికులర్గా. సో ఎమోషన్స్ మీద ఈరోజు ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. So be balanced. Okay, so ఇది ఇవాళ టాపిక్. వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తూ ఉంటాయి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మన ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, మనల్ని కాంటాక్ట్ చేయండి. డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేయబడతాయి. మన దగ్గర ఉండే సర్వీసెస్ Astrology గైడెన్స్ ఇస్తాము, tarot రీడింగ్ చూస్తాము, క్యాండిల్ మ్యాజిక్ స్పెల్స్ చేస్తాము అండ్ రీకీ హీలింగ్ కూడా చేస్తాము. ఓకే, సో వీటిలో ఏ సర్వీసెస్ మీకు ఏది కావాలన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి, మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచక్. ఈరోజు టాపిక్ మహాలయ పక్షాలు, సెప్టెంబర్ 7 అఫీషియల్గా అయితే ఈరోజు పౌర్ణమి అయిపోయిన తర్వాత నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. ఇంకా చెప్పాలి అంటే సెప్టెంబర్ 8వ తారీఖు నుండి మహాలయ పక్షాలు సెప్టెంబర్ 16వ తారీఖు వరకు ఉంటాయి, అమావాస్య దాకా. అమావాస్యతో ఈ మహాలయ పక్షం అనేది ఎండ్ అయిపోతుంది. అసలు ఏంటి మహాలయ పక్షము? నేను చెప్పాను కదా, తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది అని. చాలామందికి ఇది తెలిసిన విషయమే, కానీ కొంతమందికి తెలీదు. సో వివరంగా సింపుల్ పాయింట్లలో నేను అర్థమయ్యేలాగా చెప్దాం అనుకున్నాను ఈరోజు టాపిక్. మహాలయ పక్షము అంటేనే పితృదేవతలకు పూజించుకునే ఒక పక్షం, 15 రోజుల పీరియడ్ అనమాట, టైం పీరియడ్. పితృదేవతలు అంటే ఎవరు? చనిపోయిన మన తాత ముత్తాతలు పెద్దలు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు, కాలం చేసిన వాళ్ళని పూజించుకునే ఒక పక్షం ఇది. మనం అయితే వీళ్ళని మనం ఎందుకు పూజించాలి పర్టికులర్గా ఈ పీరియడ్ ఎందుకు అని అంటే దీనికి ఒక స్టోరీ అనేది ఉండింది ఆల్రెడీ. సో పెద్దలకి వాళ్ళకి పితృకార్యాలు అంటాం కదా, పితృకార్యాలు అంటే పిండ ప్రదానం, పితృకార్యాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. అంటే పెద్దలకి ఫుడ్ పెట్టడం అనేది అనమాట. అంటే ఈ స్టోరీ అనేది ఆల్రెడీ ఉంది ఒకటి, ఇది చెప్పాలి, అదే ఆ స్టోరీ మొత్తం చెప్పాలంటే మన వీడియో సరిపోదు, అందుకని రీడింగ్ కదా మంది. సో సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పాలని నేను ట్రై చేస్తూ ఉన్నాను. ఫుడ్ అనేది పెద్దలకి సమర్పించడం, పితృకార్యాలు, పిండ ప్రదానం అన్నీ చేస్తూ ఉంటారు. అవి ఎందుకు ఇవ్వాలి పితృదేవతలకు? వాళ్ళ బ్లెస్సింగ్స్ మన పైన అసలు ఎందుకు ఉండాలి? ఏంటి మాకెవరో తెలియదండి, మా తాత ముత్తాతలు ఎప్పుడో చనిపోయారు, మాకేం తెలుసండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, పట్టించుకోరు పెద్దగా. అయితే ఇది పితృశాపాల కింద ఇలా వాళ్ళ చనిపోయినా తెలియకపోయినా, తెలిసినా, మీకు తెలిసి చేసినా తెలియక చేయకపోయినా కొన్ని వంశపారంపర్యంగా పితృశాపాలు, పితృదోషాలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. సాధారణంగా వారసత్వం నుంచి వచ్చేవి కొన్ని అయితే గ్రహ అనుకూలత లేకపోవడం వల్ల పితృశాపాలు కూడా వస్తూ ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్గా పితృదోషం కింద టర్న్ అవుతాయి గ్రహ ప్రభావం అనేది. ఇవేం చేస్తాయి అంటే మ్యారేజ్ విషయంలో డిలే పడటం, పితృదోషం అనేది మ్యారేజ్ విషయాల్లో డిలేస్ అవ్వటం, వంశాభివృద్ధి అంటాం కదా, పిల్లలు పుట్టడం, వీటిల్లో ప్రభావం చూపటం, పిల్లలు పుట్టరు అనమాట. ఈ ఎఫెక్ట్ అని చూపటం, ఎంత కష్టపడినా ఎదుగుదల అనేది కెరియర్లో గ్రోత్ అనేది లేకపోవటం, ఇదంతా చూస్తూ ఉంటారు. సహజంగా మెయిన్గా జరిగే ఈ దోషాల వల్ల, శాపాల వల్ల జరిగే థింగ్స్ ఇవి. సో వీటన్నిటి నుంచి నివృత్తి పొందేదానికి వాటి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన, వంశపారంపర్యంగా వచ్చిన ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలను స్మరించుకొని వాళ్ళ పేరు కింద మీరు దానాలు చేసిన, వాళ్ళకి ఇంత అన్నం, ఒక ముద్ద అన్నం పెట్టిన పితృదేవతలు శాంతి చెంది మీ పైన బ్లెస్సింగ్స్ అనేవి ఇస్తారు.
ఈ ఎఫెక్ట్లు అనేవి పోతూ ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ పితృదేవతల్ని పూజించాలి. ఓకే, సో ఈ పితృకార్యాలు చేయడానికి పర్టికులర్గా పీరియడ్ అనేది ఉండింది. ఇదే మహాలయ పక్షం అని అంటాము. ఈ స్టోరీ అయితే వేరే ఉంది, ఎందుకు వాళ్ళకి అన్నం పెట్టాలి అనేది అది వేరే స్టోరీ. బట్ ఎందుకు చేయాలి, రీజన్స్ ఏంటి, చేస్తే మనకు ప్రతిఫలం ఏంటి అనేది నేను చెప్తూ ఉన్నాను. అయితే ఇక్కడ ఈ మహాలయ పక్షాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏం చేయాలి, ఏం చేయకూడదు కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఈ సెప్టెంబర్ 8వ తారీఖు నుండి సెప్టెంబర్ 16వ తారీఖు వరకు ఈ మహాలయ పక్షం అనేది నడుస్తుంది. పితృదేవతల్ని మీరు ఈ 15 రోజుల్లో ఏ రోజైనా పూజించుకోవచ్చు, స్మరించుకోవచ్చు. వాళ్ళ పేరు మీద అన్నదానాలు, దానాలు, ధర్మాలు ఏదైనా చేసినా అది పితృదేవతలకే చెందుతుంది. ఓకేనా? ఈ పర్టికులర్ పీరియడ్ టైంలో. సో ఏం చేస్తారు, ఏం చేయాలి? పితృదేవతలకు మంచినీరు మరియు ఫుడ్ మీ రిలీజన్కి తగ్గట్టుగా, కొంతమంది నాన్ వెజ్ చేస్తారు, కొంతమంది వెజ్ చేస్తారు. రిలీజన్కి తగ్గట్టుగా మీ సంస్కృతికి మీకు తగ్గట్టుగా ఫుడ్ని సమర్పించాలి, అన్నాన్ని సమర్పించాలి పితృదేవతలకి. పితృకార్యాలు, పిండ ప్రదానాలు ఇవన్నీ చేయాలి ఈ పక్షంలో టైంలో. అండ్ అలాగే తర్పణాలు వదులుతూ ఉంటారు. తర్పణాలు మనకి నీటిలో ఇట్లా తర్పణాలు వదులుతారు కదా, అలా నీటిలో ఏది అర్పించినా అది పితృదేవతలకి చేరుతుంది ఈ పక్షం టైంలో. ఓకే, వాళ్ళు శాంతిస్తారు. ఓకే, అండ్ అలాగే అనాథాశ్రమాలకి డొనేట్ చేస్తూ ఉంటారు. అనాథాశ్రమాలకి తల్లిదండ్రులు లేని పిల్లలు అనాథాశ్రమాల్లో ఉంటూ ఉంటారు. వాళ్ళకి మీరు ఏది డొనేట్ చేసినా, ఒక రూపాయి చేసినా అది పితృదేవతలకే చెందుతుంది, వాళ్ళు శాంతిస్తారు, మీకు బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి. ఓకే, ఇవి చేయాలి కంపల్సరీ. చేస్తే మంచిది, కంపల్సరీ అని కాదు, కానీ చేస్తే మంచిది ఇక్కడ. ఓకే, అండ్ అలాగే పేద నీడీ పీపుల్స్, పేదవాళ్ళు, రోడ్ సైడ్ వర్క్ చేసుకునే వాళ్ళు, తినడానికి లేని వాళ్ళకి ఈ పక్షం టైంలో మీరు ఇంత అన్నాన్ని వాళ్ళకి ఇచ్చినా ఎంతో ప్రతిఫలం అనేది వస్తుంది రిటర్న్ ఈ పక్షం టైంలో. అంటే ఏదైనా కానీ దానం, ఏదైనా కానీ ఇవ్వడం, ఏదొచ్చినా వాళ్ళు శాంతిస్తారు పితృదేవతలు ఈ పర్టికులర్ పీరియడ్లో 15 రోజుల టైంలో. ఓకేనా, మంచిది.
గాయత్రి మంత్రం అనేది చదువుతూ ఉంటే ఇంకా మంచిది ఈ పర్టికులర్ పీరియడ్ టైంలో. ఓకే, గాయత్రి మంత్రం. ఇకైతే చేయకూడనివి కొన్ని ఉంటాయి. ఈ పక్షం టైంలో 15 రోజుల టైంలో గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, హెయిర్ కటింగు, ఏదన్నా క్షేత్రాలకు వెళ్ళి మనం తలనీలాలు అర్పించడం, గుండు చేయించుకుంటూ ఉంటారు, సారీ, తలనీలాల అర్పించడం, కేశఖండన, లైక్ ఇది చేయకూడదు. ఈ పర్టికులర్ టైంలో ఇవి చేయకూడదు. ఓకేనా? దోషం. అండ్ అలాగే ఈ ఎంగేజ్మెంట్స్ కానీ మ్యారేజ్ రిలేటెడ్ కొత్త ప్రారంభాలు అస్సలే చేయకూడదు ఈ పక్షం టైంలో. కొత్త ప్రారంభం సంబంధించి ఏదైనా సరే, మీరు షాప్ ఓపెనింగ్ చేస్తారా, న్యూ బిగినింగ్ చేస్తారా, వర్క్ రిలేటెడ్ బిజినెస్ ప్రాజెక్టులు సైన్ చేయడం, ఇట్లాంటి కొత్త ప్రారంభాలు అస్సలు చేయకూడదు ఈ పక్షం టైంలో. ఇది ఓన్లీ పితృదేవతలకి మీరు దానాలు చేస్తారా, ధర్మాలు చేస్తారా, ఏది చేసినా వాళ్ళకే చెందుతుంది. బట్ మీకు సంబంధించి, మీ లైఫ్కి సంబంధించి కొత్త ప్రారంభాలు అసలే చేయకూడదు. ఓకే, ఈ టైంలో కొత్త నగలు, కొత్త బట్టలు కొనకూడదు ఈ పక్షం టైంలో. వాటిని ధరించకూడదు, కొనకూడదు, ధరించకూడదు. ఓకే. మహాలయ పక్ష ఈ నియమాలు తప్ప ఏ పండగలు వచ్చినా వాటిని సెలబ్రేట్ చేయకూడదు అని అంటారు. బట్ ఎవరిష్టం వాళ్ళది ఇక్కడ. బట్ మహాలయ పక్షాన్ని ఆ నియమాలను ఆచరిస్తూ ఉంటే ఈ 15 రోజులు సరిపోతుంది. సెలబ్రేషన్స్ అయితే మేము మామూలుగా అయితే ఈ పక్షం టైంలో ఏ పండగలు రావు, వచ్చినా అంతగా పట్టించుకోరు ఎవరు. బట్ మీ ఎవరిష్టం వాళ్ళది ఈ పండగలు సెలబ్రేషన్స్ అనేవి. బర్త్డేలో ఏమైనా వచ్చినా కూడా జస్ట్ నార్మల్గా చేసుకుంటే మంచిది. ఈ పక్షం టైంలో బర్త్డేస్ ఉంటాయి, జరుపుకోవాలనుకుంటారు, నార్మల్గానే వెళ్ళిపోతే మంచిది ఈ పక్షం టైంలో. ఓకే, సో ఇక్కడ ఫేవరెట్ ఫుడ్స్ ఈ పితృదేవతలకి చేయవలసినవి. పితృదేవతలకి ఇష్టమైన ఫుడ్ ఉంటుంది, వాళ్ళు కోరుకునే ఫుడ్ అనేది, అది వాళ్ళకి సమర్పిస్తే వాళ్ళు ఇంకా సంతృప్తి చెందుతారు అంటారు. సో అది చేస్తే మంచిది. అండ్ దీపం అనేది దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే మంచిది. ఈ 15 రోజులు వాళ్ళు శాంతిస్తారు. దక్షిణ ముఖం సౌత్ డైరెక్షన్తో దీపం అనేది ఒక ఒత్తితోనే వెలిగించాలి. పెద్దలకు వెలిగించే దీపాన్ని ఒక ఒత్తితోనే వెలిగించాలి. అది వెలిగిస్తూ ఉంటే మంచిది ఈ పక్షం రోజులు. బట్ వాటర్ మాత్రం ఎప్పుడు సమర్పిస్తూ ఉండాలి. మీరు డైలీ దీపం పెట్టి, వాళ్ళకి మీరు ఆరాధించినా ఏం చేసినా వాళ్ళని పితృదేవతల్ని వాటర్ అనేది రోజు పెడుతూ ఉంటే మంచిది. వాళ్ళకి వాటర్ వచ్చి వాళ్ళు తాగుతారు అని ఒక నానుడి, పితృదేవతలు వచ్చి. సో వాటర్ గ్లాస్ అనేది ఒకటి ఉంచాలి ఖచ్చితంగా దీపం పెడితే. ఓకే, అండ్ అలాగే ఇక్కడ పితృదేవతల బ్లెస్సింగ్స్ కోసం పెద్దవాళ్ళని బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. మీకన్నా అన్న ఉంటారు, మీ ఫాదర్ ఉంటారు, మీ తాతగారు చనిపోయి ఉంటారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉండాలంటే మీకన్నా పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ని మీరు తీసుకుంటూ ఉండాలి ఈ పక్షం టైంలో, మంచిది. ఇక్కడ ఈ చేయకూడని పనులు ఇంకా ఉన్నాయి. నాన్ వెజ్ తినకూడదు, ఆల్కహాల్ అనేవి తీసుకోకూడదు ఈ పక్షం టైంలో తీసుకోకూడదు. అది బట్ ఎవరి ఇష్టం వాళ్ళది కదా. ఇక్కడ అంటే ఏముందిలేండి అని అనుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఇక్కడ జూదాలు, గ్యాంబ్లింగ్, ప్లే కార్డ్స్ ఇవి ఆడకూడదు. జూద క్రీడలు, జూదాలు ఇవి వీటి జోలు వెళ్ళకూడదు ఈ పక్షం టైంలో, మంచిది కాదు. ఎవరితో అయినా గొడవలు పడటం, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవటం, దూషించటం ఇది కూడా మంచిది కాదు ఈ పర్టికులర్ పీరియడ్ టైంలో. దక్షిణ ముఖంగా ట్రావెలింగ్స్ అనేవి మంచిది కాదు ఈ పర్టికులర్ పీరియడ్ టైంలో. దక్షిణ ముఖంగా అంటే సౌత్ డైరెక్షన్ ఏదో ట్రావెలింగ్ ఏదో ఉండుంటుంది, ఊరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ప్రయాణం అనేది ఈ మహాలయ పక్షంలో చేయకూడదు. ఓకే, మంచిది కాదు. ఈ ఎక్కువగా నిద్రపోవడం అనేది చేస్తూ ఉంటారు ఈ పర్టికులర్ టైంలో వస్తుంది. అది జనరల్గా వచ్చినా కూడా అలా చేయకూడదు. <laughs> ఓవర్గా నిద్రపోవడం, లేట్గా లేవడం ఇట్లాంటివి చేయకూడదు. ఓకే, సో ఇవి మహాలయ పక్షాలు ఎందుకు, ఏం చేయాలి ఏం చేయకూడదు అని చిన్న ఎక్స్ప్లెనేషన్ గైస్. సరే మరి మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
Full moon ఎనర్జీస్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇవి తన ఎనర్జీస్ అనమాట. ఇది ఎనర్జీస్ అని చెప్పొచ్చు లేదా ఫీలింగ్స్ అని చెప్పొచ్చు. బట్ ఇది మాత్రం కలెక్టివ్ రీడింగ్. రీడింగ్ ఏదొస్తే అదే చెప్తాము. ఎనర్జీస్ మాత్రం హై వెళ్ళిపోతారు కొంతమంది, కొంచెంమంది లో అయిపోతారు, కొంతమంది ఇన్బ్యాలెన్స్ అవుతారు ఈరోజు పర్టికులర్గా. But one thing for sure నేను చెప్తున్నాను, ఈవినింగ్ జరుగుతూ ఉన్న ఈ Eclipse గ్రహణం ఏదైతే ఉందో ఓల్డ్ ప్యాట్రన్స్కి ముగింపు అనేది వస్తుంది, కార్మిక్ ప్యాట్రన్స్కి ముగింపు అనేది వస్తుంది. మళ్ళీ కొత్త ప్రారంభాలు, కొత్త అబాండెన్స్ని చూడబోతూ ఉన్నారు ఈ గ్రహణ ప్రభావం వల్ల. Okay, universe please give me accurate reading what my viewers person current feelings right now during full moon energies. Universe please give me accurate reading. Better half prospective. ఇది చూసారా, ఇది నిన్న కూడా వచ్చింది మనం తీసినప్పుడు. ఈ పర్సన్ రైట్ now ఇల్యూజన్లో ఉన్నారు ఇంకా స్టిల్. బట్ అదే ఇప్పుడు ఈ రోజుతో విడిపోయిద్దిలేండి, పర్వాలేదు. ఒక ఇల్యూజన్, ఒక భ్రమ, అది మీ గురించి కావచ్చు. ప్రస్తుతం తను దేని గురించి అయినా ఒక ఇల్యూజన్లో, ఒక భ్రమలో కొట్టుకొని పోతూ ఉంటే ఇప్పుడు దానికి బ్రేక్ అనేది రాబోతుంది ఈవినింగ్తో. అందుకే ఈ కార్డు కూడా వచ్చింది. నేను చెప్పాను కదా, రాహుగ్రస్త చంద్రగ్రహణం ఒక ఇల్యూజన్ని ఇప్పటి వరకు క్రియేట్ చేసి ఉంటుంది, ఇప్పుడు అది బ్రేక్ అవ్వబోతూ ఉంది అని నేను చెప్పాను కదా. భ్రమలు, మాయ. సో ఇప్పుడు ఆ మాయ ఏదో విడిపోబోతూ ఉంది, చూసారా, పిడుగు పడిపోతుంది ఇక్కడ కార్డ్స్లో. Yes, what my viewers person current feelings right now. ఇది కళ్ళు తెరుచుకుంటాయని చెప్పొచ్చు, ఇంకా తెరుచుకోలేదు యాక్చువల్లీ, తెరుచుకుంటాయి రేపటి నుంచి మేబీ అవ్వచ్చు. ఏంటి మేడం, ఏంటి ఇది కామెడీగా ఉంది మీకు మా పర్సన్ గురించి అని అంటారా? నాకేం కామెడీలు లేవన్నీ, రీడింగ్ అలా వస్తుంది. కొంతమంది కోపం కూడా రావచ్చు, నేను మా పర్సన్ ఏంది ఎగతాళి చేస్తున్నారని. ఏంటి యూనివర్స్ ఓకే, ఇది పడింది తీసుకుందాం. ఎస్, ఇక్కడైతే కర్మ అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మీ పర్సన్ రైట్ now. Consequences కూడా ఏదో ఫేస్ చేస్తూ ఉన్నట్టు ఈ పర్సన్ రైట్ now. తిరిగింది రో ఇక్కడ కార్డు, ఈ తిరిగింది నేను తీసుకోవాలి. Beginnings. Universe, what my viewers person current energies feelings right now. Last card universe. చూసారా, బ్రోకెన్. ఓకే, మిక్స్డ్ ఎమోషన్స్ అని చెప్పొచ్చు. ఈ ఓవరాల్ కార్డ్స్ చూస్తే మిక్స్డ్ ఎమోషన్స్, స్థిమితంగా లేకపోవటం. ఇది ఎలా ఉంటుందంటే ఈ పర్సన్ రైట్ నా పిచ్చెక్కిన కాకి మాదిరి అని నేను అంట. పిచ్చెక్కిన కాకి ఎలా ఉంటుందో తెలుసా? కాసేపు అరుస్తుంది, కాసేపు ఏడుస్తుంది, కాసేపు నవ్వుతుంది, కాసేపు ఎగురుతుంది. లైక్ ఏం చేస్తుందో దానికి తెలియదు. కానీ సారీ, ఇలా అనకూడదు, కానీ నేను చెప్పాను, సారీ. అనకూడదని తెలిసి ఎందుకు అన్నారు అంటారు మళ్ళీ. మరి అట్టనే ఉంది ఇక్కడ. చేసే దిక్కుమాల పనులన్నీ చేసి ఇప్పుడు బాధపడితే దానికి ఏంటి అర్థం? చేసేటప్పుడు తెలియాలి కదా, నేను అనేది అది. ఎస్, ఇక్కడైతే హార్ట్ ఫాగ్. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి ఈ పర్సన్ ఎక్స్పెక్టింగ్ న్యూ బిగినింగ్ అని నేను చెప్తా. ఎవరితో అంటే మీతోనా అంటే ఇది మీ రీడింగ్ అయితే మీతోనే. ఎవరితో అయితే తను సపరేషన్లో ఉన్నారో వాళ్ళతో ఈ పర్సన్ మిక్స్డ్ ఎమోషన్స్తో బాధపడుతున్నారు. యాక్చువల్లీ వాళ్ళు ఏందో ఆహా ఓహా అని తిరగట్లేదు, వాళ్ళు బాధపడుతున్నారు యాక్చువల్లీ. ఇన్బ్యాలెన్స్డ్ ఎమోషన్స్, ఇన్బ్యాలెన్స్డ్ ఈరోజు పర్టికులర్గా ఈరోజు కూడా ఈ పర్సన్కి మీరైతే ఈరోజు ఈ రీడింగ్లో మీరు ఉంటే తను ఎవరితో అయితే సపరేషన్ అయిపోయి ఉన్నారో వాళ్ళని ఈ పర్సన్ ఈరోజు గుర్తు చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ కొంచెం బాధపడినట్టుగా కూడా చూపిస్తూ ఉంది ఈ రీడింగ్ చూసే టయానికి. ఈరోజు ఎనర్జీస్ సంథింగ్ ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా బాధ రావటం ఏదో చూసినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. మిక్స్డ్ ఎమోషన్స్ అని నేను చెప్తున్నాను. అయితే ఈ పర్సన్ ఏంటంటే ట్రయింగ్ బెటర్, అంటే ఈ పర్సన్ ఈ ఎమోషన్స్ తనని హర్ట్ చేయకుండా క్లియర్ చేసుకోవడం. తన మైండ్లోంచి ఈ ఆలోచన వస్తుంది, బట్ తీసేసుకుంటూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది నాకు రైట్ now ఈ పర్సన్. ఈ ఆలోచన మీ గురించి, అంటే మీరు అని పర్టికులర్గా నేను చెప్పకూడదు, బట్ ఎవరినైతే తను సపరేషన్ మిస్ అయిపోయి ఉన్నారో వాళ్ళని ఇక్కడ వేరే పనుల్లో చూసుకోవడం, వేరే పనుల గురించి ఇన్వాల్వ్ అయిపోవడం, వేరే థింగ్స్ గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇది రాకుండా జాగ్రత్త పడటం. ఎందుకు హర్ట్ అవుతానేమోనని ఆ భయం వేసి కావచ్చు, హర్ట్ అవ్వడం ఇష్టం లేక కావచ్చు, ఈ ఆలోచన రాకుండా ఇంకొక దాంట్లో డిస్ట్రాక్టింగ్ చేసుకోవడం అనమాట. ఇక్కడ ఈ పర్సన్స్ ఇదైతే చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పటి వరకు తను ఏదన్నా మాయలో, మిస్అండర్స్టాండింగ్స్, ఇల్యూజన్, ఒక భ్రమలో మీ గురించి అయినా, లేదా తను దూరం అయిపోయిన వ్యక్తులు కానీ, లేదా లేనిదేదో ఉంది అనుకొని ఈ పర్సన్ తన లైఫ్లో లేని థింగ్స్, పలుకుబడి ఉంది అని ఇప్పటి వరకు అనుకొని ఉంటే ఆ పలుకుబడి ఇప్పుడు లేదు నాకు అని తెలుసుకోవడం అనమాట. నాకు పెద్ద సర్కిల్ ఉంది, నా బలగం ఉంది అని ఇప్పటి వరకు తను ఆహా ఓహో అని తిరుగుంటే ఆ బలగం అనేవాళ్ళు ఎవరు ఏంటి అనేది రియలైజేషన్ రావటం. ఇట్లాంటి సంథింగ్ ఏదో ఈ పర్సన్కి పొరలు ఏవో తొలగిపోబోతూ ఉన్నాయి విత్ టవర్ కార్డ్. ఇల్యూజన్స్ అంటే యూనివర్స్ జడ్జిమెంట్ అనేది ఇవ్వబోతూ ఉంది రైట్ now. Judgement అంటే రియలైజేషన్. ఇక్కడ జడ్జిమెంట్ ఈ పర్సన్కి ఏదో రాబోతూ ఉంది రైట్ now. Yeah, తను చేసుకున్న పొరపాట్లకు కావచ్చు, తను చేసిన థింగ్స్ కావచ్చు, పాస్ట్ లైఫ్ కర్మ కావచ్చు. ప్రజెంట్ అయితే ఈ పర్సన్ అయితే కర్మ ఎఫెక్ట్ వల్ల కాన్సిక్వెన్సెస్ని ఏదో ఫేస్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అంటే ప్రాబ్లమ్స్ని ఏదో ఫేస్ చేస్తూ ఉన్నారు. అది తన చేతులారా చేసుకున్న కర్మ ఎఫెక్టా లేక పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిన కర్మ ఎఫెక్టా అనేది ఇక్కడ యూనివర్స్ చూసుకుంటూ ఉంటుంది. బట్ కాన్సిక్వెన్సెస్ అనేది ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది రైట్ now. ఎవరినైతే ఈ పర్సన్ హర్ట్ చేసి తను హర్ట్ అయ్యారో వాళ్ళతో ఇక్కడ ఈ పర్సన్ న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు రైట్ now. ఈ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఎస్పెషల్లీ ఈరోజు హర్ట్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. బ్రోకెన్ హార్ట్ అంటాం కదా, హార్ట్ బ్రేక్ నుంచి ఈ పర్సన్ డిస్ట్రాక్టింగ్ అవుతూ ఉన్నారు ఇక్కడ. ఎందుకు తను బాధపడాల్సి వస్తూ ఉందని, బాధ రాకూడదు. తను హర్ట్ చేశారు, హర్ట్ అయ్యారు, ఓకే. ఆ బాధ ఎఫెక్ట్ దానికి అదనేది తగలకూడదు తనకి, ఇలా అనమాట. ఓకే, మిక్స్డ్ ఎమోషన్స్ అని నేను అందుకే అన్నాను. ఇట్లా రకరకాలుగా ఉన్నారు ఈ పర్సన్ ఈరోజు. నేను చెప్పాను కదా ఎమోషనల్లీ ఇంబ్యాలెన్స్ అవుతారు ఈరోజు అని. సో అది ఇది. సో క్లారిఫై చేద్దాం మరి మనం. యూనివర్స్ ఏంటి క్లియర్ హెడ్ స్పేస్ ఏంటి, ప్రాస్పెక్టివ్ ఏంటి, ఇక్కడ వై ఏంటి క్లియర్ చేద్దాం అనుకుంటూ ఉన్నారు.
Whatever it happened, అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పేసి ఈ పర్సన్ తిరిగి స్టెబిలిటీని మీద ఫోకస్ పెట్టినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. రైట్, స్టెబిలిటీ గురించి ఆలోచించడం, తన లైఫ్, తన ఫోకస్, తన వర్క్ గురించి, తన ఫ్యామిలీ లైఫ్ గురించి ఫోకస్ పెట్టినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. యా, ఏంటి ఇక్కడ ఇల్యూజన్స్ ఏంటి? యూనివర్స్, క్లౌడ్ జడ్జిమెంట్, ఇల్యూజన్స్ ఏంటి? ఇక్కడైతే మీరు ఈ పర్సన్కి సపరేషన్ అయి ఉంటే మీ గురించి తను ఏదో భ్రమలో లేకపోతే ఇల్యూజన్, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల సపరేషన్ అయి ఉంటే ఈ పర్సన్ మీతో రీయూనియన్ కళ్ళు తెరుచుకోబోతున్నాయి అని చెప్పాను కదా. సో ఇక్కడ అన్నెసెసరీ థింగ్స్కి ప్రయారిటీ ఇచ్చాను మీకన్నా అని ఈ పర్సన్కి ఏదో రియలైజేషన్ అనేది రాబోతూ ఉంది. సో రీయూనియన్ ఖచ్చితంగా జరగబోతూ ఉంది, చేస్తారు పర్సన్. అందుకే the tower card, the tower sudden change వస్తూ ఉంది. ఏంటి యూనివర్స్ ఇక్కడ కర్మ కాన్సిక్వెన్సెస్ ఏంటి ఇక్కడ యూనివర్స్, why here కర్మ? తనైతే right now emotionally imbalanced and emotional feel అవుతున్నారు అనేది ఇక్కడ ఇంకోటి డబుల్ కన్ఫర్మేషన్. కాన్సిక్వెన్సెస్, ఈ ఇబ్బందులు, ఈ ఎఫెక్ట్ ఏంటి నా మీద చూపిస్తుంది, నాకే ఎందుకు జరుగుతుంది అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో క్వశ్చన్ చేసుకుంటున్నారు. నాకే ఎందుకు అన్నట్టుగా ప్రజెంట్ అనుకుంటున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. అది కొంచెం ఈ పర్సన్ అంటే మీ గురించి బాధపడుతున్నారంటే కాదండి, తన గురించి తాను బాధపడుతున్నాడు ఇక్కడ. ఎస్, ఇదైతే రుణం తీర్చుకోవాల్సిందే, ఎవరైనా సరే కర్మ అనేది అనుభవించాల్సిందే, తప్పదు. కానీ ఇక్కడ ఏంటంటే మీ గురించి బాధపడుతున్నాడా మా పర్సన్ అని మీరు అనుకోమాకండి. ఇక్కడ తన గురించి తాను బాధపడుతున్నాడు. ఇక్కడ న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఈ పర్సన్కి తనని తాను, తన యాటిట్యూడ్ పాస్ట్లో బాగా పోయి ఉండొచ్చు. ఈ పర్సన్ అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీరే మేమేనా మా గురించేనా అని అంటే ఎవరితో అయితే వాళ్ళు నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారో వాళ్ళతో. ఓకే, మీరుంటే మీరే. ఈ పర్సన్ అయితే ఎఫర్ట్స్ పెట్టాలి. అంటే రియూనియన్ జరిగితే ఇక్కడ ఆయనకే డౌట్ జరుగుతుందా అని, ఇక్కడ ఈ పర్సన్కే డౌట్, బట్ జరిగితే మాత్రం ఎఫర్ట్స్ పెడతారు. Equal give and take expect చేస్తే అది ఎఫర్ట్స్ అనేవి పెడతారు మీ person. Okay, why broken here? ఇక్కడ స్టిల్ మీకు మీ పర్సన్కి మధ్యన స్టక్ సిచ్యువేషన్ నడుస్తూ ఉంటే, no contact separation, stucked, nothing is going, అంటే మీకు మీ పర్సన్కి మధ్యన అసలు ఏమీ నడవట్లేదు ప్రజెంట్, స్తబ్దుగా ఎవరికి వాళ్ళు ఉండుంటే స్టక్ అయిపోయి ఇది ఈ పర్సన్ని బాధ పెడుతుందంట రైట్ now.
తనే యాక్షన్ తీసుకోలేకపోతున్నాడు, మీ నుంచి ఎటు యాక్షన్ రావట్లేదు, రియాక్షన్ అని చెప్పేసి ఇది కొంచెం ఈ పర్సన్ని హర్ట్ చేస్తుంది. ఇక్కడ ఈ దిక్మాల పనులు కూడా చేస్తూ ఉండొచ్చు ఈ పర్సన్. మీకు సరౌండింగ్స్ లేదా దగ్గరలో ఉండుంటే, ఈ పర్సన్ మీ చుట్టుపక్కల మీతో ఉంటే, మీరు చూస్తూ ఉన్నా లేదా మీ కొలీగ్స్ ఇట్లా ఎవరైనా అయి ఉంటే, ఈ పర్సను మీ నుంచి ఏదో ఒక రియాక్షన్ రావడం కోసం మిమ్మల్ని రెచ్చగొట్టే మాదిరి ఏదో యాక్షన్స్ రియాక్షన్స్ ఏదో చేస్తున్నట్టుగా ఉంది. బట్ స్టిల్ మీరు మీ గ్రౌండ్ స్టక్ అయిపోయి ఉన్నారు, గ్రౌండింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. మీరు మీ పర్సన్ కాదు, మీరు అలా ఉండటం, మీరు బౌండరీస్ పెట్టేసుకోవడం వల్ల ఈ పర్సన్ కూడా మీ గురించి ఎట్లాంటి రియాక్షన్ తీసుకోలేకపోతున్నారు అనేది చూపిస్తుంది. స్టక్ సిచ్యువేషన్ ఈ పర్సన్ ఎఫెక్ట్ చేస్తుంది అనేది మాత్రం ఇక్కడ వాస్తవం గైస్. ఈరోజు ఎస్పెషల్లీ ఈరోజు మీరు ఎక్కువగా గుర్తొస్తూ ఉండుండొచ్చు, వస్తారు actually past relationships, past wounds. But ఏది మీ గురించి ఇల్యూజన్ ఈ పర్సన్కి ఉండిందా, ఈవినింగ్ రేపటికల్లా అది బ్రేక్ అయిపోతుంది. మాయ అనేది, పొరలు అనేవి విడిపోబోతూ ఉంటాయి, విడిపోతాయి. అండ్ కార్మిక్ టైస్, మీరు సపరేషన్లో ఉండి ఈ పర్సన్కి ఇంకెవరైనా కార్మిక్ థర్డ్ పార్టీస్ అని చెప్పచ్చు. వీళ్ళతో ఏదైనా బాండింగ్ ఉండి వాళ్ళతో ఎంత హ్యాపీగా ఉన్నారని మీరు ఏదైనా బాధపడుతూ ఉంటే వాళ్ళతో ఉన్న కార్మిక్ టైస్ కూడా కట్ అవబోతూ ఉన్నాయి, కాలిపోతాయి. కట్ అవడం కాదు, కాలిపోతాయి ఆ టైస్, ఆ బంధాలు, ఆ బాండింగ్ కట్ అయిపోబోతూ ఉంది. So don't worry, let it be, everything is happening with a reason. ఏది జరిగినా ఒక రీజన్తో జరుగుతూ ఉంటుంది. బట్ ఏది జరిగినా ఎనర్జీస్ అనేవి నడిపిస్తాయి వ్యక్తుల్ని అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను అరిచి మరీ చెప్తూ ఉంటాను ఎనర్జీస్ ఎనర్జీస్ అని. సో గైస్, ఇది ఇవాల్టి మీ person full moon energies, current feelings. So guys, video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.